Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఈరోజు నోటిఫికేషన్లోని Andhra Pradesh state civil supply corporation limited నుండి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. A state state government of the undertaking of the district office, musics hall, collector compound, second floor, C seven nine, Puttaparthi, Sri Sathya Sai district నుండి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సివిల్ సప్లై డిపార్ట్మెంట్లోనైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇది శ్రీ సత్యసాయి డిస్టిక్ నుండి మనకు విడుదలైంది. ఇక ఉద్యోగ ప్రకటన చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరా సంస్థ శ్రీ సత్యసాయి జిల్లా నందు పనిచేయుటకు ఆసక్తి కలిగిన మరియు అర్హత కలిగిన అభ్యర్థులు కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఏక మొక ఏక మొత్తం పైన పారితోషికానికి పొందుకోరు పొందుకోరు అభ్యర్థులకు ఈ కింది పోస్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పోస్టు పేరు, విద్యార్హత, మంజూరైన పోస్టుల సంఖ్య, ఏకీకృత నెలవారీ వేతనం. ఇక అకౌంటెంట్ గ్రేడ్ టూలో చూసుకుంటే కనుక ఎంకామ్, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేటెడ్ ఎంకామ్ అయితే కంపల్సరీగా కావాలి. అకౌంటెంట్ గ్రేడ్ టూకి అయితే గ్రేడ్ త్రీకి దీనికి రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక ఇరవై ఏడు వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ చూసుకుంటే కనుక దీనికి B S C agriculture and B S C horticulture, B S C dry dairy land agriculture, అదేవిధంగా graduation is biotechnology, science and graduation with specialization botany, diploma in agriculture, polytechnic and organic farming, land protections. దీనికైతే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంటుంది. టీఏ అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ చూసుకుంటే కనుక ఏదైనా డిగ్రీ ఉండొచ్చు, ఎనీ డిగ్రీ. దీనికి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనిలోని వర్క్ చేయటకైతే కాలపరిమితి చూసుకుంటే కనుక ఒక సంవత్సరం అయితే ఉంటుంది. నో వన్ పీరియడ్ ఒక సంవత్సరం నోటీస్ పీరియడ్ ఒక సంవత్సరం అయితే వర్క్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీ పర్ఫార్మెన్స్ని బట్టి కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే కూడా ఉంటుంది. ఇక వయసు చూసుకుంటే కనుక జనరల్ వారికి అయితే ముప్పై ఐదు సంవత్సరములు, ఎస్సీ ఎస్టీ బీసీ వారికి అయితే నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సెలక్షన్ విధానం, ఎంపిక విధానం చూసుకుంటే కనుక తత్సమ విద్యార్హత నందు పొందిన మార్కులు ప్రతిపాదక కింద అదనపు విద్యార్హత మరియు సంబంధించిన రంగం నందు అనుభవం ఆధారంగా ఆసక్తి కలిగిన అభ్యర్థులు దరఖాస్తు అయితే ఫారం నుండి జిల్లా పౌర సరఫరా కార్యాలయం నుండి అంటే మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున అయితే విడుదల చేశారు.
పూర్తిగా పూర్తి చేసిన పూర్తి చేసిన దరఖాస్తు ఫారంతో పాటు తమ బయోడేటాను, విద్యార్హత పత్రములు మరియు అనుభవం మరియు పత్రములు కలిగిన కాపీతోని కాపీలతోని అంటే జిరాక్స్ కాపీలతోని దరఖాస్తు అయితే జిల్లా పౌర సరఫరా మేనేజ్మెంట్ మేనేజర్ ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరా సంస్థ అయిన Puttaparthi శ్రీ సత్యసాయి జిల్లాలో వారి కార్యాలయంలోని జనవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో తేదీన సాయంత్రం ఐదు గంటల లోపున పని దినములందు మాత్రమే జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఉన్న మా కార్యాలయం నందు సమర్పించవలెను. గడువు మీరు మీరిన తర్వాత వచ్చిన దరఖాస్తు ఎట్టి పరిస్థితుల్లో అయితే కారణం చూపకపోయినా తిరస్కరించబడును. మరియు ఏ కారణం అయినా చూపకపోయినా చూపకపోయినా పై ఖాళీలు రద్దు చేయడం కూడా జిల్లా కలెక్టర్ శ్రీ సత్యసాయి మరియు vice chairman managing director Andhra Pradesh పౌర సరఫరా సంస్థ విజయవాడ వారికి అధికారం కలదు. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మీరు టైం దాటేదాకా మీరు చూసుకోవద్దు. నాలుగు తర్వాత నాలుగు బిలో అంటే మూడు నాలుగు రెండో తారీఖులలో మీరైతే అప్లై చేసుకోవడం మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. అది కూడా వర్కింగ్ డేలోనే ఉన్నప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పోస్టులు అయితే జిల్లా కలెక్టర్ కానీ అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్, పౌర సరఫరా డైరెక్టర్ కానీ ఎనీ టైంలో క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఉంది. ఇన్ కేసు పోస్టులు భర్తీ అయితే కనుక ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇక మీకు ఏమైనా సమాచారం కావాలంటే కనుక తదుపరి సమాచారం కొరకు సంప్రదించండి. వెబ్సైట్లోని H T T P S and Shri Sathya Sai dot A P dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఈ ఫైవ్ పీడిఎఫ్ ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్ను ఓన్లీ జిరాక్స్ కాపీని తీసి మీరు పోస్ట్ ద్వారా కానీ లేదా బై హ్యాండ్ కానీ మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది నాలుగో తారీఖు లోపులోనే. ఇక దీనికి అసిస్టెంట్ మేనేజర్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఎనీ డౌట్ క్లారిఫికేషన్ కావాలంటే కనుక ఇక్కడ ఈ ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక ఎక్కడైతే మనకైతే ఇచ్చారు, ఇది కలెక్టర్ ఆఫీస్ నుండి వచ్చింది. జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ శ్రీ సత్యసాయి డిస్టిక్ నుండి ఈ పోస్టులు అయితే విడుదల కావడం జరిగింది. ఇది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనికి ఒక సంవత్సరం అయితే ఉంటుంది. ఇన్ కేసు మేబీ వర్క్ ఏమైనా ఉంటే కనుక ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఇది పూర్తి డీటెయిల్స్. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ అదేవిధంగా దీనికి సంబంధించిన లింక్ కానీ మన డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మరొక రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thanks for watching.